Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను పనీర్ సిక్స్టీ ఫైవ్ని చాలా సింపుల్ అండ్ ఈజీగా పది నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనం బయట తెచ్చుకునే దానికన్నా ఇంట్లో చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా అండ్ టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనం పన్నీర్ సిక్స్టీ ఫైవ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని తీసుకున్నాను నేను. ఇలా ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని మనకు నచ్చిన షేప్స్లో, సైజెస్లో పన్నీర్ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మీకు కావాలంటే కొద్దిగా పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాక ఈ పన్నీర్ ముక్కలన్నింటినీ విడివిడిగా చేసేసుకోవాలన్నమాట, ఒకదానికొకటి అంటుకోకుండా. ఇలా పన్నీర్ అనేది సాఫ్ట్గా మెత్తగా ఉన్నిందంటే మనకు పన్నీర్ సిక్స్టీ ఫైవ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. చూసి తెచ్చుకోవాలి, బ్రాండెడ్వి అయితే మంచిగా వస్తాయి అన్నమాట పన్నీరు. ఇలా పన్నీర్ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పన్నీర్ని మనం మ్యారినేట్ చేసుకోవాలన్నమాట, మసాలా వేసి కలుపుకోవాలి. అందుకోసం ఒక బౌల్లోకి తీసుకున్నాం. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులో మన పన్నీర్ ముక్కలకి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి.
నేను ఇక్కడ రాక్ సాల్ట్ని యూస్ చేశాను. మీకు కావాలంటే నార్మల్ సాల్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత అందులో కొద్దిగా
కొద్దిగా పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారము, అలాగే కొద్దిగా ధనియాల పొడి పావు టేబుల్ స్పూన్ వరకు, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అలాగే చికెన్ సిక్స్టీ ఫైవ్ మసాలా ఉంటుందన్నమాట. ఆ మసాలాని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్, ఒక హాఫ్ నిమ్మకాయని పిండేసుకోవాలన్నమాట. ఇలా పిండుకున్న తర్వాత ఇది బాగా కలుపుకోవాలి. ఆ మసాలాలు మొత్తం ఈ పన్నీర్ ముక్కలకు పట్టేటట్టు ఒక ఐదు నుంచి పది నిమిషాలు బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న పది నిమిషాల తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, టూ టేబుల్ స్పూన్స్ వరకు మైదా, ఒక వన్ టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ని యాడ్ చేసుకొని బాగా ఈ ముక్కల్ని ఆ పొళ్ళు మొత్తం పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేస్తే ఈ పన్నీర్ ముక్కలు మొత్తం డ్రైగా అయిపోతాయి అన్నమాట. వాటర్ మొత్తం పీల్చేసుకుంటుంది. ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్, మనం చికెన్ సిక్స్టీ ఫైవ్ ఎలా చేసుకుంటామో అలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఆ ముక్కలకి ఈ బియ్యం పిండి, మైదా పిండి, కార్న్ఫ్లోర్ పట్టేటట్టు ఇలా చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పన్నీరు మ్యారినేట్ చేసుకున్నాం. ఆల్రెడీ పది నిమిషాలు అయింది కాబట్టి ఇప్పుడు వేసుకోవడానికి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడానికి రెడీగా ఉందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టేసుకోవాలి. ఇలా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత స్పూన్తో కానీ మీకు కావాలంటే చేత్తో అయినా సరే ఒక్కొక్క పీసెస్ తీసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను కొద్దిగానే వేసుకున్నాను ఆయిల్. మీకు కావాలంటే బాగా ఈ పన్నీర్ ముక్కలు మునిగేటట్టు అయినా ఆయిల్ వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే ఈ పన్నీర్ ముక్కలు బాగా ఫ్రై అవుతాయి, తొందరగా కలర్ రాకుండా ఉంటాయి అన్నమాట. ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా కాల్చుకున్నామంటే మన పన్నీర్ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయిందనమాట. ఈ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ చాలా ఈజీ, కేవలం పది నిమిషాల్లో మనం ఈజీగా చేసేసుకోవచ్చు.
పిల్లలకి ఈవినింగ్ స్కూల్స్ నుంచి వచ్చిన తర్వాత లేదంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు సైడ్ డిష్గా కానీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది పన్నీర్ సిక్స్టీ ఫైవ్. మీరు కూడా తప్పకుండా ఈ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ని ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం గ్రహతీస్ కిచెన్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.